One of the largest communities in Telangana are Madigas or Chamars. చాలా మందికి అర్థం కాదు, చమార్ అంటే వేరే, మాదిగా అంటే వేరే, మోచి అంటే వేరే అని రకరకాల అనుకుంటారు, జాట్వా అంటే వేరే అని. ఇవంతా కాదు, ఇది మూర్ఖత్వం. చర్మకారకుడు చమారు. చర్మం అంటే తోలు, రంపం అంటే తోలుకు సంబంధించింది, గూటం అంటే మొలకు సంబంధించింది. నాకు ఇంగ్లీష్ వచ్చు, తెలుగు వచ్చు, హిందీ వచ్చు, ఉర్దూ వచ్చు, గూటం వచ్చు. నేను చరిత్ర చెప్పుకొని కొంతమంది చెప్పుకుంటారు. జగ్జీవనరామ్ శిష్యులము 74లో జగ్జీవనరామ్ కాలేజ్ మొదలు పెట్టినాం మేము. చెప్పుకున్నాం ఎప్పుడైనా? ఎప్పుడు చెప్పుకోలేదు. చర్మకార సంఘం మొదలు పెట్టింది 60లో మా తండ్రి గారు. ఇదే మాధవరావు గురించి చెప్తుండే, మా తండ్రి గారు కూర్చోబెట్టుకుని లెటర్ రాపిస్తుండే 69, 70, 71లో ఎవరికి? ఏఐసిసికి, మా జాతికి అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి. మా కర్మ ఏంటంటే మేము చెప్పుకోము, కొంతమంది చెప్పుకుంటారు. చెప్పుకునే షోకు లేదు మాకు, అడ్డగోలుగా మాట్లాడేది లేదు మాకు. కానీ ఈ జాతి కమిట్ అయినాము. జాతికి ఒక సింపుల్ సెంటెన్స్ ఉంది ఇంగ్లీష్లో, పే బ్యాక్ అంటారు దాన్ని. తిరిగి నీ జాతికి ఇవ్వు. ఆ కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు మాదిగలలో విద్యనే, వైద్యము, విద్య, ఉద్యోగాలే కాకుండా సంస్కరణ కావాలి, మార్పు రావాలి. ఎలాంటి మార్పు రావాలి? ఇప్పుడు మాట్లాడుతున్నాం దాని గురించి మనం. విద్యావంతుడే కాదు, ఉద్యోగస్తుడే కాదు, సంస్కారవంతుడు కావాలి. కాంపిటేటివ్ ప్రపంచంలో ఉండాలి. ఆ దిశగా మన ఆలోచన ఉండాలి. 2012లో తీసుకొచ్చిన రవిదాస్ మహారాజ్ని తీసుకొచ్చినాం. నా మీద ముద్రేసారు, అరే వీడు మోచి అని చెప్పేసి. నేను అనుకున్నాను, మూర్ఖులు వీళ్ళకు మోచి మాదిగా తేడా ఏం తెలియదు, అది రెండు ఒకటే రా నాయనా, గిట్ల ఎందుకు మాట్లాడుతున్నారు అనుకోండి. ఈరోజు బీఎస్పీ బలమైంది, కాన్షీరామ్ బలమైంది, నార్త్ ఇండియాలో చమార్స్ల బలమైంది, ఎంతమంది మాదిగా తెలిసింది? రవిదాస్ మహారాజే బలం. లక్షల మంది, లక్షల మంది నార్త్ ఇండియాలో భక్తులు రవిదాసియాసు. ఆ బలం ఎక్కడికి వచ్చింది కాన్షీరామ్కు? సో చరిత్రలోకి పోండి, మార్పు రావాలి, పోటీ ప్రపంచంలో బ్రతకాలి, గౌరవంగా బ్రతకాలి, సమానత్వంతో బ్రతకాలి, ఆత్మగౌరవంతో బ్రతకాలంటే.